అసలు ఏంటి గురు నీ సమస్య?
Ravi says there is no group called Dravidian and the name was given by Britishers. Remember, this comes at a time when
తమిళనాడు రాష్ట్ర గీతం అసెంబ్లీలో వద్దంటావు, ambedkar periyar పేరు ఉచ్చరించడానికి కూడా ఇష్టపడవు, అన్నాదురై పేరు పలకడానికి వచ్చిన సమస్య ఏంటో కూడా అర్థం కాదు, జాతీయ గీతంలోనే ఉన్న ద్రవిడ పదం కూడా నీ నోట్లో నుండి రానివ్వను అంటావు.
With Tamil Nadu Governor R.N. Ravi walking out after his address, skipping even the national anthem.
సరే పోన్లే అనుకుంటే తమిళనాడు రాష్ట్ర అసెంబ్లీ చేసిన చట్టాలను ఆమోదించడానికి ఏళ్ళకి ఏళ్ళు నీ పెట్టుకొని ఆనందపడిపోతావు. ఇదంతా చేస్తూ సుప్రీంకోర్టుతో నెత్తి మీద సుత్తి పెట్టి కొట్టించుకున్నావు. ఇదేంటయ్యా అసలు అంటే ఒక్క మాట కూడా మాట్లాడవు. అసలు ఏంటి గురు నీ సమస్య?
మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మార్నింగ్ పొట్టంతా రాయిలా టైట్ గా ఉంటుంది సార్.
అది నాకెందుకు చెప్తున్నారు?
మీరే కదా సార్ నా ప్రాబ్లం ఏంటో చెప్పమన్నారు.
నా ఉద్దేశం అది కాదు.
ఇది ఈయన వరుస. బీజేపీ ఇలాంటి వాళ్ళని ఎక్కడి నుండి పట్టుకొస్తుందో తెలియదు కానీ బీజేపీ దాని కూటమి పార్టీలు అధికారంలో లేని రాష్ట్రాలకి ఇలాంటి వాళ్ళని గవర్నర్లుగా పంపుతుంది. మొన్నటిదాకా తెలంగాణ స్టేట్లో బీఆర్ఎస్ పార్టీకి ఈ మేడం గారైతే చుక్కలు చూపించారు. బీజేపీది ఒకటే టార్గెట్, దేశం మొత్తం తన పార్టీ అధికారంలోకి రావడం. ఏ రాజకీయ పార్టీకైనా ఇలాంటి ఆశ ఉండడం తప్పులేదు, కానీ స్వతంత్రంగా ఉండాల్సిన ఈడీ, సిబిఐ లాంటి వ్యవస్థల్ని వాడుకొని అందరినీ బెదిరించి తమ దారికి తెచ్చుకోవాలనుకోవడం ఎంతవరకు కరెక్టు? చివరికి ఈ అత్యున్నత విలువలతో ఉండాల్సిన పొజిషన్స్లో కూడా ఇలాంటి భావజాలం ఉన్న మనుషుల్ని కూర్చోబెట్టి వాళ్ళ చేత ఇలాంటి లత్కోరు పనులు చేపిస్తుంటే ఆ పార్టీ మీద కనీసం గౌరవం ఉంటుందా? కాస్త బుర్రను ఎవరికైనా? అసలు కేంద్ర ప్రభుత్వం అంటే ఏంటి? ఇదేమి ఇంకో భూభాగం కాదు కదా, రాష్ట్రాల సముదాయం. అన్ని రాష్ట్రాలు కలిస్తేనే కేంద్రం, అన్ని రాష్ట్రాలు కలిస్తేనే దేశం. మన రాజ్యాంగంలోని మొట్టమొదటి లైన్ ఏంటో తెలుసా? India, this is Bharat, shall be the union of states. దాని అర్థం రాష్ట్రాలతో కూడిన దేశం అని. అంటే రాష్ట్రాలు లేకపోతే దేశమే లేదు. అలాంటప్పుడు కేంద్ర ప్రభుత్వం అనగానే అదేదో పైనుండి ఊడిపడ్డట్టు గొప్పలకు పోతూ రాష్ట్రాలను ఇబ్బంది పెట్టడం దేనికి? అందులోనూ ఒక రాష్ట్రాన్ని, అది చారిత్రకంగా గొప్ప నాగరికత ఉన్న ద్రవిడ ఐకాన్ అయిన రాష్ట్రం పైన ఇలా వివక్ష చూపిస్తూ ఆ ద్రవిడ జాతి మొత్తాన్ని అవమానించడం కాదా ఇది? ఇందుకు కాదా హిందీ పైన అంత వ్యతిరేకత వస్తుంది అక్కడ? మీరేమో గిల్లుతారు, ఏడిస్తేనేమో ఇదిగో ఏడ్చాడు ఇదిగో ఏడ్చాడు అని భూతద్దంలో చూపిస్తారు. దాన్నే సబ్జెక్ట్గా చేసి దోషులుగా చూపిస్తారు. మా నాయకులు ఎంత అవినీతి పరులైనా రాష్ట్రాలను ముందుకు నడిపిస్తూ పరిశ్రమలను ప్రోత్సహిస్తూ దేశంలోనే అత్యధిక పన్నులు కట్టే రాష్ట్రాలుగా సౌత్ రాష్ట్రాలను మార్చారు. మీ ఆదాయాలు మీకు సరిపోవు, పైగా గోండారాజు నడుపుకుంటూ మీ నాయకులే పోగేసుకుంటారు. అది సరిపోదన్నట్టు దేశ సంపదలో మెజారిటీ వాటా నార్త్కే ఇస్తున్నారు. పన్నులు కట్టేది మేము, నిధులు పొందేది మీరు. సరే అందరం ఒక తల్లి బిడ్డలేం కదా అని సరిపెట్టుకుందాం అనుకుంటే మీ పార్టీ నాయకులు కనీసం మమ్మల్ని మనుషులుగా కూడా చూడట్లేదు.
చివరికి గవర్నర్ స్థాయి వ్యక్తులు కూడా ఇలాంటి విధానాలు పాటిస్తుంటే ఎలా? జాతీయ గీతం పాడేటప్పుడు కూడా ద్రవిడ అనే పదం కూడా పలకరేమో అని మాకు సందేహం వస్తే తప్పేంటి? చారిత్రకంగా ఒక దేశంలో భిన్న అస్తిత్వాల వల్ల ఏర్పడిన నార్త్ సౌత్ అనే గీతని మీ పార్టీ, మీ నాయకులు పాటించే విధానాలతో ఇంకా గట్టిగా చెరిగిపోని పెద్ద గోడగా మార్చేస్తున్నారు. మీ స్టాండ్ ఇలాగే ఉన్నంత కాలం, మా ప్రజలు ఇలాంటి వివక్ష ఎదుర్కొన్నంత కాలం మీకు ఇక్కడ స్థానం ఉండదు. 100 మంది pawankalyan మీ జేబులో ఉన్నా సరే ఇక్కడ మీరు సాధించేది ఏమీ ఉండదు. మహా అయితే సౌత్ రాష్ట్రాలని ఇంకాస్త ఏకం చేస్తారు. ఏదో సెంగోలు తీసుకెళ్లి పార్లమెంట్లో పెట్టినంత మాత్రాన మీరు ద్రావిడ జాతిపిత అయిపోరు. ఇలాంటి నాటకాలు చాలా చూసాం. మీ విధానాలు మార్చుకోండి. కనీసం కోర్టులు చెప్పిన తర్వాతైనా మీ బుద్ధి మారకపోతే అందరం ఒక తాటిపైకి వస్తాం. లేదు మారం, అవసరమైతే కోర్టులనే మార్చేస్తాం అంటే మీకు బుద్ధి చెప్పడం తప్ప ఇంకో మార్గం లేదు. అది కుదరకపోతే ఇంకో మార్గం ఉండదు. మా ప్లాన్లు మాకున్నాయి, ఉంటాయి.